Hi friends, welcome to Jyothi Library. ఈరోజు మనం శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన అమెరికన్ అల్లుడు కథ గురించి చెప్పుకుందాం. కథలోకి వస్తే, కాత్యాయని ఈ ఏడాది ఎలాగన్నా కూతురి పెళ్లి చేసేయాలని పట్టుదలగా ఉంది. ప్రతీక్ష ఎంబీబీఎస్ పరీక్షలయ్యి వస్తోంది. మళ్ళీ ఇంటర్నల్షిప్ మొదలయ్యేలోగా ఇండియా వెళ్ళి పెళ్లి చేసి తీసుకురావాలని ఆరాటపడుతోంది. కూతురి పెళ్లి విషయం భార్య మీద వదిలేశాడు డాక్టర్ మూర్తి. ఆయనకు ఇల్లు హాస్పిటలు తప్ప మరో లోకం లేదు. ఏనాడో ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత కాత్యాయని మీద వదిలేశాడాయన. కూతురికి ఇరవై మూడు నిండుతున్నాయి. ఇప్పుడు గనక అవ్వకపోతే మళ్ళీ మూడేళ్ల వరకు హౌస్ సర్జన్సీ ఇంటర్నల్స్ అయ్యే వరకు దానికి తీరుకుండదు అని ఆవిడ తొందరపడుతోంది. ఇండియా నుండి అన్నగారు సూచించిన కొన్ని సంబంధాలలో కాత్యాయనికి రెండు మూడు బాగా నచ్చాయి. ఇద్దరు అబ్బాయిలు డాక్టర్లు, ఒకడు ఇంజనీరు. కుటుంబాలు మంచివి, తమ హోదాకి సరిపోయినవి. అబ్బాయిలు కూడా స్మార్ట్గానే ఉన్నారు. ఈ మూడింటిలో కూతురికి ఏది నచ్చితే అది చేసెయ్యాలి అని ఆవిడ ఉద్దేశం. తాము అమెరికన్ సిటిజన్స్ కనుక డాక్టర్ చదివిన అబ్బాయిలు ఇలాంటి సిటిజన్షిప్ ఉన్న అమ్మాయిలను పెళ్ళాడి అమెరికా రావాలని ఆరాటపడుతూ ఉంటారు గనుక తన కూతురికి అనేక సంబంధాలు వచ్చాయి. ప్రతీక్ష అందగత్తె కాకపోయినా చక్కని కనుముక్కు తీరు, స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్ గర్ల్. ఇక్కడ డాక్టర్ సీటు దొరికిందంటేనే ఆ సంగతి తెలుస్తుంది. తన కూతురి విషయంలో అబ్బాయిలకు తన కూతురు నచ్చడం కాదు, తన కూతురుకు వాళ్ళు నచ్చాలి. ముందు తామిద్దరూ వెళ్ళి ఏదో ఒక సంబంధం ఫిక్స్ చేసి ఫోన్ చేయగానే భర్త కొడుకు ప్రతీక్కు వచ్చేటట్టు ఏర్పాటు చేసి ఇండియాకి టికెట్టు కూడా బుక్ చేసేసింది కాత్యాయని. కూతురు సెలవులకు రాగానే రాత్రి ఇండియా ప్రయాణం విషయం ఎత్తింది. ఇన్నాళ్ళు కూతురు ఎక్కడ ఏ అమెరికన్నో ఇంకెవరినన్నా చేసేసుకుంటుందేమో అన్న భయం కాత్యాయనికి ఉన్నా మెడిసిన్ కాకుండా ఎలా చెయ్యడం అని ఆలోచించింది. చెప్పినా చదువు మధ్యలో కూతురు ఒప్పుకోదని తెలుసు గనక కూతురు అలాంటి పని ఇప్పటి వరకు చెయ్యనందుకు దేవుడికి నమస్కారం పెట్టుకుంది. పిల్లలు అమెరికాలో పుట్టి పెరిగిన వాళ్ళని ఇండియన్స్గానే పెంచారు కాత్యాయని మూర్తి. ఇంట్లో తెలుగు మాట్లాడడం, వీలైనప్పుడల్లా పిల్లల్ని ఇండియా తీసుకెళ్లడం, తెలుగు పాటలు, తెలుగు సినిమా క్యాసెట్లు చూపించడం, ఇంట్లో పూజలు, వ్రతాలు, పండుగలు, పట్టుచీరలు, తెలుగు పిండి వంటలు అన్నీ చేస్తూ అమెరికాలో ఉన్న తెలుగు జీవితమే పిల్లలకు చూపించారు.
అయితే అక్కడే పుట్టి అక్కడే చదువుతున్న వాళ్ళకి ఆ భాష, ఆ దేశం, ఆ స్నేహితులు, ఆ ఇన్ఫ్లుయెన్స్ తప్పనిసరి అవుతుంది కనుక పిల్లలు బయట అమెరికన్స్ లాగాను ఇంట్లో ఇండియన్స్ లాగాను ప్రవర్తించేవారు. కూతురికి పెళ్ళీడొచ్చాక తమ మాట కాదనదన్న ధైర్యంతోనే కూతుర్ని సంప్రదించకుండానే పెళ్లి కొడుకుల వేట మొదలుపెట్టి పెళ్లి చూపుల వరకు ఏర్పాటు చేసింది కాత్యాయని. తల్లి అందించిన ఫోటోలు చూసి చెప్పింది విని ప్రతీక్ష తెల్లబోయింది. తన వెనక తనకు చెప్పకుండానే ఇన్ని ప్రయత్నాలు చేసిన తల్లికి తన మనసులో మాట చెప్పే సమయం వచ్చిందని గ్రహించి చెప్పేసింది. కూతురు అతి మామూలుగా చెప్పిన మాట కాత్యాయనికి నెత్తిన పెద్ద బాంబు బద్దలైనంత షాకు, ఒక రకం అచేతన స్థితి కలిగింది. కళ్ళు పెద్దవి చేసి మాట రాక అలా ఉండిపోయింది రెండు నిమిషాలు. ఏంటి, నువ్వు ఆ మైక్ని పెళ్ళాడతావా? వాడు ఆ అండర్ గ్రాడ్యుయేట్ డిపార్ట్మెంటల్ స్టోర్లో పనిచేసే మైక్ని పెళ్ళాడతావా? నోట్లో నుండి మాటలు పెగుల్చుకుని అనగలిగింది ఆఖరికి. ఏంటి mummy, what's wrong with you? చాలా తేలిగ్గా అంది ప్రతీక్ష తల్లి వంక చూసి. నేనేదో అంతరిక్షానికి వెడతానన్నంత షాక్ అయ్యావేంటి మైకును పెళ్ళాడతానంటే? అతనేదో మనిషి కాదు అన్నంత బెంబేలు పడుతున్నావు. What's wrong with him? Katyayani ముఖం కోపంతో ఎర్రబడిపోయింది. మాట వణికింది. వాట్స్ రాంగా? ఇంకా అడుగుతున్నావా? అతను అసలు ఎంత చదువు చదివావు నువ్వు? చదువు సంధ్యాలేని ఒక కొట్లో లెక్కలు రాసేవాణ్ణి. ఆఫ్టర్ ఆల్ వారానికి ఒక వందో రెండు వందల డాలర్లు సంపాదించేవాణ్ణి చేసుకుంటానని చెప్తూ ఇంకా వాట్స్ రాంగ్ అంటావా? మనం ఇండియన్స్, అతను అమెరికన్. పోనీ అదట్టుంచి అన్నీ అటుండి నువ్వింత చదువుకుని ఒక చదువు సంధ్య లేని వాడిని చేసుకుంటానంటావా? కోపంతో మాటలు తడబడ్డాయి. ఏంటి మమ్మీ, మైక్ ఇంజనీరింగ్లు డాక్టరు చదవకపోవచ్చు. He's an educated cultured person. Somehow I like him. గోళ్ళు ట్రిమ్ చేస్తూ నిమ్మకు నీరెత్తినట్టుగా అంది. తరువాత కాత్యాయని ఎంత గొడవ చెయ్యాలో అంత చేసింది. నెత్తి నోరు కొట్టుకుంది. నీకిదేం కర్మ అంటూ బెంబేలెత్తిపోయింది. మంచిగా చెప్పింది, అరిచింది, తిట్టింది. ముందెందుకు చెప్పకుండా దాచావు అని ఎగిరింది. ఏదో నీ ఫ్రెండ్ సుజాన్ అన్నయ్య చిన్నతనం నుండి ఫ్రెండ్స్ కలిసి తిరుగుతున్నారు అనుకున్నాం కానీ నువ్వింత చేస్తావా? ఆ పనికి మాలిన వాడిని పట్టుకుని ఏ సుఖపడతావే? అమెరికన్ అయినా పోనీ చదువు ఉద్యోగం ఉన్నవాడైతే పోనీ అనుకునేవాళ్ళం. మన స్టేటస్ ఏంటి? వాడు మా అల్లుడైతే తల ఎలా ఎత్తుకుని తిరగలమే?
పోనీలే, మా సంగతి అలా ఉంచు, నువ్వెలా బతుకుతావే? ఇన్నాళ్ళు ఈ విషయం దాచి మమ్మల్ని ఇలా మోసం చేస్తావా? ఎన్నాళ్ళ నుంచి జరుగుతోంది ఇదంతా? ఆగకుండా అరిచింది కాత్యాయని. తల్లి అరిచినంతసేపు ఊరుకుంది. మమ్మీ, నువ్వెంత అరిచినా నా నిర్ణయం మారదు. నాకు మైక్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. అతను అట్టే చదువుకోకపోవచ్చు, కానీ అతనంత వెల్ మేనర్డ్ మగాణ్ణి నేనింతవరకు చూడలేదు. వాళ్ళు మనంత గొప్పవాళ్ళు కాకపోవచ్చు, కానీ సంస్కారం, గౌరవ మర్యాదలున్న కుటుంబం. అతను నేనంటే ప్రాణం ఇస్తాడు. అతను అట్టే సంపాదించలేడు నిజమే, కానీ డాక్టర్నయ్యి నేను సంపాదిస్తాను కదా. మా సంసారానికి ఏం లోటు ఉండదు. ఎన్నాళ్ళు మీకు ఎందుకు చెప్పలేదంటే నా మెడిసిన్ అయ్యాక కానీ పెళ్లి చేసుకోం. మీరు ఎలాగో అతనిని అంగీకరించరు. మెడిసిన్ పూర్తయితే నాకు ఆర్థిక స్వాతంత్ర్యం ఉంటుంది గనుక పర్వాలేదని ఆలోచించాను. నువ్వు నాకు సంబంధాలు చూస్తున్నట్టుగా చెప్పి ఉంటే అప్పుడే చూడొద్దని చెప్పేసేదాన్ని. అంచేత నన్ను బ్లేమ్ చెయ్యకు అని చెప్పదలిచింది అయిపోయినట్టు అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రతీక్ష. రాత్రి భర్త చేత చెప్పించింది. తల్లి తండ్రి ఎన్ని విధాలుగా చెప్పినా ప్రతీక్ష పట్టుదల విడవలేదు. ఆఖరికి కూతురి అభీష్టానికి తల ఒగ్గక తప్పలేదు ఆ తల్లి తండ్రికి. ప్రతీక్ష పెళ్ళయ్యి ఆరేళ్ళు అయ్యింది. నాలుగేళ్ల కూతురు, రెండేళ్ల కొడుకు. పిల్లలిద్దరూ తండ్రి రంగుతో పోలికలతో చాలా అందంగా ఉంటారు. మనవలంటే ప్రాణం కాత్యాయనికి. ప్రతీక్ష డాక్టర్ అయ్యి రెండు చేతులతో సంపాదిస్తోంది. బోస్టన్లో నాలుగు బెడ్రూముల ఇల్లు, కింద బేస్మెంట్, గార్డెను, రెండు కార్లు, స్విమ్మింగ్ పూలు, దేనికి లోటు లేదు ప్రతీక్షకి. కూతురు కాపురం చూసి ఇప్పుడు కాత్యాయనికి ఏ బాధ లేదు. మొదట ఓ రెండు మూడేళ్ళు కాత్యాయనికి వీళ్ళు ఏదో ప్రేమ అనుకుని మోజులో పడి పెళ్లి చేసుకున్నారు కానీ వీళ్ళు ఎన్నాళ్ళు కాపురం చేస్తారు? కూతురు తనకంటే తక్కువ చదువు సంపాదన ఉన్న మొగుడితో సర్దుకుంటుందా అన్న అనుమానం ఉండేది. ఒక తల్లిగా కూతురు సంసారం చక్కగా ఉండాలని అంతరాంతరాలలో ఉన్న ఎక్కడో మైక్తో విడిపోయి మంచివాణ్ణి పెళ్లి చేసుకుంటే బాగానే ఉంటుంది. ఈ రోజుల్లో డైవోర్సులు, అందులో అమెరికాలో ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారు అన్న ఊహ ఉండేది.
అల్లుడంటే ఉన్న చిన్నచూపు వలన. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ మైక్ మంచితనం, సంస్కారం, ప్రతీక్ష పట్ల అతని ప్రేమ, ప్రతీక్ష ఆసుపత్రి పనుల్లో సతమతమవుతూ ఉంటే మగవాడిని అన్న అహంకారం లేకుండా ఇల్లంతా తనే చక్కబెట్టుకుంటూ వంట దగ్గర నుండి అన్నీ తనే చూస్తూ ప్రతీక్షని పువ్వుల్లో పెట్టి చూసుకోవడం చూసి ఆశ్చర్యంతో పాటు మనసులో అభినందించకుండా ఉండలేకపోయేది. మొదట్లో చిన్న ఫ్లాట్లో ఉండేవారు. తాము ఏది ఇస్తానన్నా మర్యాదగా తిరస్కరించి ఒక్కొక్కటి వాళ్ళ సంపాదనతో అమర్చుకుని నాలుగేళ్లలో మంచి ఇల్లు, కార్లు అన్నీ అమర్చుకున్న వాళ్ళని చూసి అభినందించుకుంది కాత్యాయని. పిల్లలు పుట్టుకొచ్చాక మైక్ పగలంతా పిల్లల్ని ఏ ఆడవాళ్ళు చూసుకోనంత చక్కగా చూసేవాడు. పిల్లల కోసం బేబీ సిట్టింగ్ చెయ్యడానికి ఉద్యోగం మానేశాడు. ఆ ఇంట్లో ప్రతీక్ష మగాడిలా సంపాదిస్తుంటే అతను ఇల్లు నడిపేవాడు. ప్రతీక్ష రాత్రి ఇంటికి వచ్చే వరకు డిన్నర్ కూడా తినకుండా ఎదురు చూసేవాడు. అలా అని ప్రతీక్ష భర్తని తక్కువ చెయ్యడం, నిర్లక్ష్యంగా ప్రవర్తించడం, లోకువగా చూడడం కాత్యాయని ఎప్పుడూ చూడలేదు. ఉదయం లేచి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పిల్లలకు కావలసినవి తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళేది ప్రతీక్ష. రాత్రి ఇంటికి వచ్చాక పిల్లల్ని చూసుకునేది. వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగు, అన్యోన్యత చూసి ఒక్కోసారి ప్రతీక్ష ఇదే ఏ తెలుగు అబ్బాయినో చేసుకుంటే ఇంతలా మగాడినన్న ఇగో లేకుండా ఆడపని మగపని అని కాకుండా ప్రతీక్షకు సాయపడేవాడా అనిపించింది. బట్టలు ఇస్త్రీ దగ్గర నుండి పంబ్లింగు, కార్పెంటరీ, గార్డెనింగు అన్నీ చేసే మైక్ని చూసినప్పుడల్లా అదే అనిపించేది కాత్యాయనికి. కూతురికి పురుడు పోయడానికి రావడం పేరుకు మాత్రమే, మిగతాదంతా తనని కూడా కూర్చోబెట్టి అల్లుడు చేస్తుంటే ఒక మూడేళ్లలోనే కాత్యాయని పట్ల కాత్యాయని అల్లుడి పట్ల అభిప్రాయం మార్చుకుని మైక్ని మనస్ఫూర్తిగా గౌరవించడం, అభిమానించడం నేర్చుకుంది. ప్రతి ఏడు సమ్మర్లో ఒక నెల కూతురింట్లో ఉండడం అలవాటు కాత్యాయనికి, మూర్తికి. మనవలతో గడపడం కోసం డాక్టర్ మూర్తి పనులన్నీ పక్కన పెట్టి వచ్చేసేవారు. మమ్మీ, ఇవాళ మా హాస్పిటల్కి ఓ బర్న్ కేసు వచ్చింది. ఆ అమ్మాయి ఇండియన్, మన తెలుగు పిల్లే. పాపం పట్టుమని ముప్పై ఏళ్ళు లేవు, సూసైడ్ కమిట్ చేసింది. రాత్రి డిన్నర్ టేబుల్ దగ్గర అంది ప్రతీక్ష.
అయ్యో, ఎవరమ్మాయి? ఎందుకు అలా చేసింది? ఇక్కడేం చేస్తుంది? పెళ్ళయిందా? ఆరాటంగా ప్రశ్నలు కురిపించింది కాత్యాయని. పెళ్లి కాకపోవడం ఏమిటి, ఇద్దరు పిల్లలు కూడాను. ఆ మొగుడు ఆ రాస్కెల్ ఆమె చావుకి కారణం. ఆ అమ్మాయి డాక్టరట. భర్తతో పడక ప్రాణం విసిగి సూసైడ్ చేసుకుంది. డాక్టర్ అయి ఉండి మొగుడుతో పడకపోతే డైవోర్స్ తీసుకోకుండా చావడం ఏమిటి? పిచ్చి పిల్లలా ఉంది. అమెరికాలో ఉండి చదువు ఉండి కూడా ఇలా చెయ్యడం ఏమిటి? ఏం చేస్తుంది మమ్మీ? పెళ్ళయ్యిన దగ్గర నుంచి కాల్చుకు తినేవాడట. అమెరికాలో ఉన్న అమలాపురంలో ఉన్న ఛాందసుడిలా బిహేవ్ చేస్తూ అడుగడుగున మగ అహంకారం చూపిస్తూ తనకంటే ఆమె మంచి ఉద్యోగం, సంపాదన ఎక్కువ అన్న మగ ఇగోతో అనుక్షణం అనుమానాలతో ప్రాణాలు తోడేసేవాడంట. వాడితో మాట్లాడావు, వీడితో చూసి నవ్వావు అంటూ ఇంట్లో చాకరీ అంతా ఆమె చెయ్యాలని నానా రకాలుగా పెట్టే హింసని భరించింది. ఆఖరికి ప్రాణం విసిగి డైవోర్స్ తీసుకుంటానంటే పిల్లల్ని ఇవ్వనని, డైవోర్స్ కూడా ఇవ్వనని భయపెడితే ఆ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకుంది. చచ్చిపోతూ డయ్యింగ్ డిక్లరేషన్ ఇచ్చింది. వెదవకి జైలు ఖాయం. ఎవరా దరిద్రుడు మన తెలుగువాడంటున్నావు? మనకు తెలిసిన వాళ్ళ? ప్రతీక్ష నవ్వింది. ఎవడో కాదు మమ్మీ, నీకు అల్లుడు కావలసిన వాడు. నా అదృష్టం కొద్దీ వాడి పాల పడకుండా తప్పించుకున్నాను. నువ్వు అపురూపంగా నా కోసం ఎంచిన డాక్టర్ పెళ్ళికొడుకు. వాణ్ణి చూడగానే అనిపించింది ఎక్కడో చూసినట్టు. వివరాలు తెలిసాక my God అనుకున్నాను. కాత్యాయని మొహం తెల్లబడింది. కలవరంగా కూతురి వంక చూసింది. తల్లి పాలిపోయిన మొహం చూసి ప్రతీక్ష నవ్వుతూ, ఏంటి మమ్మీ అలా అయిపోయావు? నీ కూతురు సూసైడ్ చేసుకుందన్నట్టు. వాడు నీ అల్లుడు కాదుగా, అల్లుడు కాబోయి తప్పిపోయినవాడు. అసలు నన్ను అడిగితే మన ఇండియాలో ప్రతి అబ్బాయిని ఓ రెండేళ్ళు అమెరికా పంపాలంటాను. ఇక్కడికి వచ్చి కష్టపడి చదువుకుంటూ తన పని తాను చేసుకుని వండుకుని తిని డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే అర్థమయ్యి ఆ మేలు ఈగో చావాలంటే ప్రతి అబ్బాయిని ఇక్కడ ట్రైనింగ్ కన్నట్టు పంపాలి. ఆడా మగ సమానం అన్నది అర్థం కావాలంటే ఇక్కడొచ్చి ఉండాలి. మన కుర్రాళ్ళకి ఉద్యోగానికి ముందు ఒక ఏడాది మిలిటరీ ట్రైనింగు, పెళ్ళికి ముందు అమెరికా ట్రైనింగు ఇప్పిస్తే గానీ ఈ మగాడి జులుములు ఈగోలు వదలవు. ఈ విషయంలో మనం అమెరికన్స్ని చూసి ఎంతన్నా నేర్చుకోవాలి. ప్రతీక్ష అంటున్న మాటలకి అప్రయత్నంగానే తల ఆడించింది కాత్యాయని.
అంతస్తులు ఉన్న భర్త కన్నా అర్థం చేసుకునే భర్త దొరకడం అదృష్టం అంటూ చెబుతున్న ఈ కథ మీకు కూడా నచ్చిందని ఆశిస్తాను. ఈ కథ రాసిన వారికి రాసిడి బంగారం, విన్నవారికి వీసెడు బంగారం, చెప్పిన వారికి చిటికెడు బంగారం. Thank you friends. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.